నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోకి స్వాగతం. ఈరోజు నేను ఒక కథ చెప్దాం అనుకుంటున్నా. అనగనగా ఒక ఊరిలో భార్యాభర్త ఉండేవారు. వాళ్ళు చాలా సామాన్యం సామాన్యమైన పేదరిక పేదరికమైన జీవనం కొనసాగించేవారు. వారు వారికి ఒక పుత్రుడు ఉండేవారు. ఆ దంప భార్యాభర్తలు ఇద్దరు, భర్త ఒక పెద్ద ఆఫీస్ దగ్గర వాచ్మెన్గా పనిచేసేది. ఆమె కూడా కష్టపడి పనిచేసేది. వాళ్ళకు లేక లేక ఒక రెండు మూడు నాలుగు ఐదేళ్ళ తర్వాత వాళ్ళకు సంతానం కలుగుతుంది. ఆ సంతానంలో ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ ఆనందంలో ఆ భార్యాభర్త కలిసి, ఆ దంపతులు ఇద్దరు కలిసి కాయ కష్టం చేసి వాళ్ళు కష్ట కష్టపడి ఆ పిల్ల ఆ పిల్లవాడిని ప్రతి దాంట్లో వాళ్ళు వాచ్మెన్గా పని చేసుకుంటూ, ఆ పని ఈ పని చేసుకుంటూ చాలా కష్టపడుకుంటా వాళ్ళ కుమారుణ్ణి చదివించడం, అదే పై స్థాయి చదువులకు వాళ్ళ తగినంత వీళ్ళు ఎంత కష్టపడ్డా ఆ పిల్లవాడి చదువుకు ఆటంకం కలగకుండా వాళ్ళ నాన్న ప్రతి కాడ ఒక చేదోడు వాదోడుగా చేయూతనిస్తూ ఆ పిల్లవాడిని అభివృద్ధిలోకి తీసుకొచ్చారు. ఆఖరికి తన ఉద్యోగానికి ఇంటర్వ్యూ పోయే టైంలో కూడా ఆయన ఇన్ఫ్లుయెన్స్ తోటి వాళ్ళ బాబుకు ఉద్యోగం ఇప్పిస్తాడు. అయితే ఏంటంటే ఆ పిల్లవాడు వీరికి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివించిన ఆ పిల్లవాడు ఆ తల్లిదండ్రుల పేరు చెప్పుకోవడానికి మొహమాట పడతాడు. ఇరవై ఐదేళ్ళు పుట్టిన కాంచి ప్రతి ఒక్క నవమాసాలు మోసి కని పెంచి చదివించి ఎన్ని రకాలు చేస్తే ఆ తండ్రి వాచ్మెను ఇదని అది చెప్పుకోవడానికి చాలా కన్న తల్లిదండ్రుల వాళ్ళ మా ఈయన మా డాడీ అని చెప్పుకోవడానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాడు. చిన్నప్పటి నుంచి పెంచి పోషించి చేసిన ఆ తల్లిదండ్రులకు ఆ పిల్లవాడి ప్రవర్త ఆ పిల్లవాడి ప్రవర్తన చూసి చాలా బాధ వేసింది. అయినా పర్లేదు, నా పిల్లవాడు అభివృద్ధిలో ఉన్నారు. అయితే ఆ పిల్లవాడి అభివృద్ధి చూసి ఆ ఊరి సమీపంలో ఉన్న ఒక పట్టణంలో ఒక ధనికుడైన ఒక వ్యాపారి తన కూతురు తన కూతురితో ఈ ఈ దంపతుల కుమారుడు ఈ ఈ ఈ కుమారుడు ప్రేమలో ఉంటాడు. ఈ ఈ ఈ అబ్బాయికి మంచి ఉద్యోగం వచ్చింది చూసి ఈ ఇంత పెద్ద జాబ్ వచ్చిందని నా అల్లుడు చేసుకోవాలని ఆయన ఒప్పుకుంటాడు. ఇద్దరిలో ఇద్దరు వాళ్ళ డాడీ పోతే ఒప్పుకుంటాడు. అయితే ఆ డబ్బున్న మనిషి తన తనకు నచ్చినట్టు అల్లుడు ఉండాలని అనుకుంటాడు. ఆయన ఆ బాబు కూడా వాళ్ళ కుమారుడు కూడా ఆ మామ ఆస్తిని చూసి చూసి ఆ మామకే ఆ మామ సైడే ఉంటాడు. మేము పిల్లనిచ్చే మామ సైడే ఉంటాడు. ఇన్నేళ్ళుగా పో పెంచి పోషించిన అభివృద్ధి తెచ్చిన తల్లిదండ్రులు వాళ్ళు తల్లిదండ్రులని చెప్పుకోవడానికే చాలా ఇబ్బంది చాలా అసహనం చేస్తుంటాడు. అయినా కానీ ఆ తల్లిదండ్రులు నా కొడుకు అభివృద్ధిలో ఉన్నాడని అనే సంతోషంలో ఉంటాడు. ఆఖరికి కార్డు కూడా పెళ్లి కార్డు తన కడుపున పుట్టిన కొడుకు తన ఇంట్లో ఎంతో వైభవంగా పెళ్లి ఏర్పాట్లు చేయాల్సింది అది చేయకుండా మామ ఇంట్లో ఆ మా ఆ పిల్లవాడు ఆ మామ ఇంట్లో వండుకుంటూ కన్న తల్లిదండ్రులకే వెడ్డింగ్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అది చూసి చా వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడతారు. ఇలా చేసి ఇంత చేసేస్తే మామ ఇలా చేసాడని బాధపడతారు ఆ తల్లిదండ్రులు. అయితే ఆ పెళ్లి చేసుకునే అమ్మాయి ఈ తల్లిదండ్రుల పట్ల చాలా ప్రేమగా అనిపిస్తుంది. అరే తల్లిదండ్రులను గురించి చెప్పుకోవాలని ఆమె కూడా ఈ ఈయనకు వాళ్ళ తల్లిదండ్రులని ఇట్లా చేసారని వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఏం లేదు. కానీ ఆమెకు ఉంటుంది ప్రేమ, ఆమె ప్రేమించిన ఆమెకు ఉంటే బాధపడి కార్డు ఇస్తుంది. ఆమె ఈయన ఈయన యొక్క ప్రవర్తన నచ్చదు, ప్రేమించింది కానీ ప్రవర్తన నచ్చదు. అయినా ఇక ఎటో ఒకటి చేసుకుంటుంది. పెళ్ళి చేసుకుని పెళ్ళికి తల్లిదండ్రులు మెయిన్గా మెయిన్గా ఆడ ఉండాల్సింది ఒక కామన్ ఒక రిలేషన్ కాకుండా బయ బయటి వాళ్ళ లెక్క మందిలో కూర్చి నాలుగు అక్షంతలు వేసిపోతారు. అయినా ఆ బాబుకు వీళ్ళ ఈ దంపతుల తండ్రి బాబుకు కింద కూడా బాధ ఉండదు. అయితే వాళ్ళకు వాళ్ళ మామ ఈ పిల్లగాని మామకు ఒక దుర్బుద్ధి కలుగుతుంది. ఈయన స్థలంలో ఈయనకు ఉన్న ఒక స్థలం ఉంటుంది. ఈ జాగాల మంచి ప్లేసు ఇప్పుడు. అయితే ఆ జాగా కావాలని ఏం చేస్తే ఏం చేస్తారంటే ఏం చేస్తారంటే ఇక వాళ్ళ తల్లి కొడుకు తల్లి తల్లిదండ్రులను సంతకం పెట్టించుకోవడానికి మామ ఇంటికి రా, నేను తీసుకోపోతారా అని కల ఇప్పుడు ఈయన ఈ కొడుకు చెప్పడు, ఆ కోడలతోని పోయి చెప్పిస్తాడు. చెప్తే ఎట్నో అట్నో వస్తారు, వాళ్ళని చూసుకుంటూ ఉండడానికి చూస్తారు. ఇక కోడలు నచ్చ చెప్పి వస్తుంది. వచ్చినాక వచ్చినాక ఈ చేసే అవమానాలు ఇబ్బందులు చూసి వాళ్ళకు మంచిగా అనిపించదు. పని మనుషులు లెక్క వాచ్మెన్ లెక్క చూసి ఆ మామకు కూడా ఇలా వీళ్ళ మీద కక్ష ఉంటుంది అన్నట్టు. ఈ కక్ష ఉండడంతో వీళ్ళని పని మనుషులు లెక్క వాచ్మెన్ లెక్క ఈ తల్లిదండ్రులను ట్రీట్ చేస్తాడు. ఈ ట్రీట్ చేస్తా అంటే వాళ్ళకు అసహనం వేసి వాళ్ళ ఇంటికి వాళ్ళు పోదామంటే ఆ ఇంటి కాడ ఒక బిల్డింగ్ ఉంటుంది. ఆఖరికి ఏమి లేకుండా చేసి ఆ తల్లిదండ్రులు ఇట్లా అయింది అట్లా అయిందని పాపం వాళ్ళు ఆ తల్లిదండ్రులు అసహనానికి గురవుతారు. అయితే ఈ కథ నుంచి ఈ కథ మీకు తెలిసి ఉంటుంది, సినిమా చూసి ఉంటారు. కానీ నేను ఈ కథ ద్వారా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మన కల్ కన్న తల్లిదండ్రులను మన నవమాసాలు పెంచిన పెంచి పోషించిన, మన చదివించిన, మనం ఎండకు వానకు చలికి ప్రతిదానికి మనల్ని కాపాడి ఎన్ని విధాలుగా మనం మనం చేస్తే మన మన తల్లిదండ్రులనే దూరం పెట్టడం, వాళ్ళని వండడం, వాళ్ళ శేష జీవితంలో రోజుకు ఒక పూ మంచి రెండు మూడు పూటల రోజుకు రెండు పూటల భోజనం పెడితే చాలు, వాళ్ళు ఏమి కోరుకోరు. పండుగ పండుగకు ఒక మంచి కొత్త బట్టలు, వాళ్ళు ఏమి కోరుకోరు, నీ ఆస్తులు కోరరు. వాళ్ళని వాళ్ళే మీకు ఆస్తులు వాళ్ళే కూడబెట్టించారు, నువ్వు వాళ్ళు వాళ్ళని అభివృద్ధి చేశారు. కానీ ఆస్తులు ఏం కోరరు. నీ చేతి నుంచి బుక్కెడు బువ్వ ఉండి మంచిగా ఉండడానికి అంతే, మిమ్మల్ని మిమ్మల్ని చూసుకుంటా మీ మనమలను చూసుకుంటూ ఉండడానికి. కానీ ఆ తల్లిదండ్రులను అంతగా పోషించిన తల్లిదండ్రులను ఈ రోజుల్లో అందరు కాదు, కొంతమంది ఉన్నారు. కొంతమంది కన్న తల్లిదండ్రులను సా ఆఖరి టైంలో చూసుకోవడానికి చాలా చేస్తున్నారు. ఇది ఇది చాలా తప్పు. మన కన్న తల్లిదండ్రులు మించిన వాళ్ళు ఇంకెవ్వరు లేరు. నేను వాళ్ళే కనుక నిన్ను ఇలా చేయాలనుకుంటే నువ్వు ఇంత ఎదుగు ఎత్తుకు ఎదిగే వాడు కావచ్చు. కాబట్టి కన్న తల్లిదండ్రులు పైన ప్రేమ ప్రేమ చూపించాలి, ప్రేమ ప్రేమగా చూసుకోవాలి వాళ్ళే అన్నీ. నేను చెప్ నేను నీతులు చెప్తున్నాను కానీ మా తాతయ్య గారిని కానీ మా మా డాడీ చనిపోయే వరకు మంచిగా చూసుకున్నారు. నేను కూడా మా డాడీని మంచిగా చూసుకుంటా. ఇప్పటి వరకు నేను నా విషయాలు ఒక ఒకటి మా డాడీకి చెప్పకుండా ఏ పని చేయలేదు. నేను చేసే జాబ్ కానీ ప్రతి నా దగ్గర కానీ నా తల్లిదండ్రులు మంచి తీసుకుంటే మనకు అన్ని విధాలు ఉంటుంది. ఈ కథ సినిమా స్టోరీ కానివ్వండి, కానీ కన్న తల్లి మన కన్న తల్లిదండ్రులు మనం వచ్చేటోళ్ళ వచ్చేటోళ్ళ మాయలో పడి, పెళ్ళి చేసుకునే వాళ్ళ మాయలో పడి కన్న తల్లిదండ్రులను అలా దూరం చేసుకోవద్దు. కన్న తల్లిదండ్రుల విలువ ఇప్పుడు తెలియదు. నువ్వు డాడీ నీకు ఒక కొడుకు వాళ్ళ అప్పుడు నీకు అప్పుడు తెలుస్తుంది. కాబట్టి కన్న తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి. Thank you friends, నా వీడియో చూసినందుకు మీకు వేల వేల దండాలు. నా వీడియో చూడండి. Thank you friends. జై హింద్, నమస్కారం.